దీన్ని ఏమంటారు అధ్యక్ష? ఇక్కడ జరిగే అన్యాయాన్ని ఎత్తి చూపితే ప్రాంతీయతత్వం, న్యాయం అడిగితే ప్రాంతీయతత్వం, నీళ్ళలో వాటా అడిగితే ప్రాంతీయతత్వం, ఏదడిగినా కూడా ప్రాంతీయతత్వం అని చెప్తున్నారు అధ్యక్ష. ఈ ప్రాంతం ఒకప్పుడు స్వంత రాష్ట్రంగా వెలుగొందిన ప్రాంతం. ఈ ప్రాంతానికి ఈ ప్రాంతం వాళ్ళు ఎవరు కూడా మేము కలుస్తాం సంయుక్త ఆంధ్రలోని కలవలేదు. ఆ ప్రాంతం వాళ్ళే ఒప్పందాలు రాసిచ్చి, కండిషన్స్ రాసిచ్చి కలుపుకున్న ప్రాంతం.
మీరు your back Chandrasekhar గారు, మీరు
ఆ ఒప్పందాలన్నీ ఉల్లంఘించబడ్డాయి. ఈ రోజు కూడా మీరు, నేను ఇంతకుముందు బడ్జెట్ ఏదైతే చదివినో, తెలంగాణ ప్రాజెక్టుల మీద ఏ విధంగా నిధులు కేటాయించి ప్రజలను మోసగించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారో మీ బండారం బయటపడ్డది. ఇంకా ప్రజలు ఓపిక పడడానికి సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులను తెలంగాణ రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటారు.
ప్లీజ్.
మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా అధ్యక్ష. జై తెలంగాణ, జై.
యావన్ మంది ఆంధ్ర వాళ్ళు ఏకమై ఇవాళ తెలంగాణను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజల మీద భగవంతుని ఆశీర్వాదం ఉన్నది. తెలంగాణ ప్రజల పోరాటంలో ధర్మం ఉన్నది, న్యాయం ఉన్నది. ఈ ఆంధ్ర వాళ్ళతోని ఏం కూడా కాదు. 1,00,000 మంది చంద్రబాబు నాయుడు, 1,00,000 మంది కిరణ్ కుమార్ రెడ్డిలు, 1,00,000 మంది జగన్మోహన్ రెడ్డిలు వచ్చినా తెలంగాణ వెంట్రుక కూడా విక్కోలేరని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. 2001లో నేను ఒక్క మనిషిని, 2001లో ఒకటే ఒక మనిషిని నేను. ముందు మార్గం కానరాదు, కారు చీకటి, కరెంటు లేదు, ఒక లాంతరు పట్టుకొని ప్రయాణం. ధైర్యం చేసి గుండె దిట్టలు తీసుకొని ధర్మం ఉంటే న్యాయం ఉంటే విజయం సాధిస్తామని ఆత్మవిశ్వాసంతో నేను ముందడుగేసిన. ఏ వీడు బక్కగున్నాడు పలసగున్నాడు నాల్చి పారేస్తే పోతారు అనుకున్నారు, ఖతం చేసి పడేస్తే మీతో ఏమైంది అనుకున్నారు. తెలంగాణ ప్రజలు ఏకమైతారా కానీయం, ఎన్నో రకాల మాయా మచ్చింద్రాలు చేస్తాం. అనేక ప్రయత్నాలు జరిగినాయి, అనేక దాడులు జరిగినాయి, అనేక దుష్ప్రచారాలు జరిగినాయి. కానీ 13 సంవత్సరాల ప్రస్థానంలో క్రమంగా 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 కారుమబ్బులు తరిగిపోతూ యావత్తు తెలంగాణ ప్రజానీకానికి వాస్తవం ఏందో అర్థమైంది. అందుకే ఈరోజు ఈ డయాస్ మీద ఎవరు కూడా అనుకోలే తెలంగాణ మొత్తం కేంద్రీకృతమై ఈ వేదిక మీద ఇట్లుంటుందని చెప్పి ఎవడు ఊహించలే. నేను నిజంగా మా తెలంగాణ ఉద్యోగులకు పలాంటి డిపార్ట్మెంట్ అని కాదు, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్లకు, మా తెలంగాణ న్యాయవాద మిత్రులకు తల వంచి మీ బిడ్డగా నేను మీకు నమస్కారాలు చేస్తా ఉన్నా.
ఇలా మీరు ఇచ్చిన స్ఫూర్తి హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఊరేగింపులు, కొన్ని టీవీలు చూపెడుతున్నాయి, కొందరు చూపెట్టకపోవచ్చు. ఇంట్లో కూర్చున్నప్పుడు చూసినారు కేశవరావు గారు, నేను మేమంతా కూర్చొని చూసినాం. అనుకున్న పద్ధతిలో కదిలినరు. ఉద్యోగులకు ప్రత్యేకంగా నేను అభినందనలు చెప్పాలని చెప్పి నిర్ణయం తీసుకొని సభకు వచ్చినా నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత ముంద చూస్తే ఉన్నాడో పోయాడో కానీ మా అందెశ్రీ అన్న కనబడ్డాడు. ఉన్నావే? ఎందుకంటే 2001లో కూర్చుంటారు, ఇద్దరం కలిసి అన్నం తింటున్నాం మా ఇంట్లో. ఏందే ఎట్లా చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, ఏం బాధ లేదు. పాశుపతాస్త్రం లాంటి పాటలు రాసే పెట్టినా ఇంకా రాస్తా కేసీఆర్ ముందుకు పో అని చెప్పి ఆశీర్వదించాడు. అందెశ్రీకి కూడా నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా. అద్భుతం ఆయన రాసిన పాటలు. అదే పందాలో గోరేటి వెంకన్న గారు, ఇంకా అనేక మంది కవులు కళాకారులు కూడా నడుము కట్టిండ్రు, ముందుకొచ్చిండ్రు, అద్భుతమైన సాహిత్యాన్ని తెలంగాణ ఉద్యమానికి అందించిండ్రు. మా కళాకారులు, మా రసమై సిద్దిపేట గడ్డ మీద పుట్టిన బిడ్డ, ఇంతకుముందు మీ ముందు పాట పాడిన దేశభక్తి శ్రీనివాస్ కూడా సిద్దిపేట మట్టే. గూడ అంజన్న గారు అయ్యోని వా నువ్వు అవ్వోని వాను పాటన చూడు, గూడ అంజన్న గారు రాసినది. ఇట్లా అనేక మంది తెలంగాణ కవులు సాహిత్యాన్ని అందిస్తే దాన్ని అద్భుతమైన పల్లవులలో, అద్భుతమైన ట్యూన్స్లో ట్యూన్ చేసి కష్టపడి రికార్డులు చేసి వాళ్ళ చెమట రంగరించి రికార్డు చేసి ప్రజల మధ్య తీసుకొని పోయిన మా కళాకారులు. ఇంకో ప్రముఖ కవి సిద్ధారెడ్డి గారు కూడా అద్భుతమైన విశేషమైన కృషి జరిపిండు. ఆయన కూడా రాసిన పాట నాగేటి సాలల్లో నా తెలంగాణ, సిద్ధారెడ్డి గారు రాసిన పాట. సీటు కొడుతున్న పాట వాడమంటారు అయింది. ఒక మాట పాడ అయితే ఈడ ఈడ please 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 cooperate. ఈడ పాడేటోళ్ళు ఉన్నారు, ఆడేటోళ్ళు ఉన్నారు. మేము చేసే పని నువ్వెట్లా చేస్తావు, వాళ్ళు నన్ను చేస్తే మరి నేనేం చేయాలి? కాబట్టి వాళ్ళు ఉన్నారు, ఆ పని చాలా చేసిండ్రు వాళ్ళు.
ఇట్లా ఈ పద్ధతిలో మీకు అందరి జ్ఞాపకం నేను ఒకసారి పునశ్చరణ చేస్తా ఉన్నా. మీకు అందరి జ్ఞాపకం ఉంటుంది, కోదండరామ్ గారు నేను 2002లో 2003లో కూర్చొని మదన పడేవాళ్ళం. ఎట్లా ఐక్యం చేయాలి, ఎట్లా తీసుకొద్దాం, మొత్తం తెలంగాణ ఒక కుత్కెకి తేవాలి, వీళ్ళు రాజకీయాలు అడ్డం పెట్టి నానా కథలు చేసి మన సమాజాన్ని ఒకటి కానిస్తలేరని చెప్పి రాత్రులు పగళ్ళంతా నిద్ర లేకుండా ఆలోచించేవాళ్ళం. ఆలోచనలు పంచుకున్నాం. విద్యావంతుల వేదిక అనే ఒక సంస్థ ఫ్లోట్ చేద్దామని ఆనాడు జయశంకర్ గారి ఆశీస్సులతోని విద్యావంతుల వేదిక పెట్టినాం. ఇట్లా ఎన్నో అనేక సంఘాలు. ఇవాళ మా మల్లెపల్లి లక్ష్మణ గారు దానికి చైర్మన్గా ఉన్నారు విద్యావంతుల వేదికకు. మొదట కోదండరామ్ గారు ఉండ్రి. ఆనాడు విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో కూడా అపారమైన కృషి జరిగింది. 10 జిల్లాలు పక్షులు తిరిగినట్టు తిరిగిండ్రు మేధావులు. అనేక ఉపన్యాసాలు, శిక్షణా శిబిరాలు, కరపత్రాలు, పోస్టర్లు, క్యాసెట్లు, ఇట్లా అనేక రకాలుగా బహుముఖంగా విజృంభించి తెలంగాణ తను ఎంత కోల్పోయిందో, ఎంత నలిగిపోతున్నదో, ఎంత నష్టపోతున్నదో, ఎంత దోపిడీకి గురవుతున్నదో సమగ్రంగా సంపూర్ణంగా అర్థం చేసుకున్న తెలంగాణ ఇవాళ ఉంది ఇక్కడ. అందుకే ఒక పిలుపు నేను ముందుగా నిన్న కోదండరామ్తో, ఇవాళ మనం గ్యారంటీ తిట్లబడేది ఖాయం. తెలంగాణ మీటింగ్ ఎవడన్నా నిజాం కాలేజీలో పెడతారా అని తిడతారు మనను. ఇంట్లో ఉన్నదాంతో ఒక 8-9 అంతల మంది బయట ఉన్నారు. వాళ్ళు నిజాం కాలేజ్ నేను రాగా కూడా నేనే దాదాపు 70-80 వేల మందిని దాటుకుంటూ వచ్చింది. ఏది మన పోలీస్ కంట్రోల్ రూమ్ కాడికి కేశవరావు గారు నేను వస్తుంటే ఒక వరదలాగా ఈ నుంచి ఆన్ దాకున్నది, ఈ నుంచి ట్యాంక్ బండ్ దాకుంది అంబేద్కర్ విగ్రహం దాకా. ఇట్లా నేను నిన్ననే అన్న కోదండరామ్ గారు మనకు తిట్లు తప్ప ఇయ్యాల గ్యారంటీ. అందుకే సార్ ఏం చేసిండు, ఇక బారాకును మాపుసుమా తప్పు పట్టుకోకుండా అని చెప్పేసి ఆయన బాధ్యత కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్పిండు. నిజంగా కూడా ఎవరికన్నా అసౌకర్యం కలిగితే చింతించద్దు, మల్లదాబా పెట్టుకుని మాత్రం ఈ బుట్క గ్రౌండ్లలో పెట్టుకోమిగా, బాంచి మనం ఏమైనా చూసుకుని 60-70 ఎకరాలు చూసుకొని పెట్టుకుందాం. ఇవాళ మందం మాత్రం అసౌకర్యానికి అందరూ మన్నించురు దయచేసి. ఇక బారాకును మాఫ్ అనుకున్నా కదా మాఫే. మిత్రులారా, నేను మీకు చెప్పేది ఒకటే, అన్ని అర్థం చేసుకొని పిడికిలి బట్టి నిలబడ్డ తెలంగాణ నేడున్నది. ఒక్క మాట మీరు ఆలోచన చేయండి దయచేసి. శ్రీనివాసేమో ఒకటి చెప్పిండు, కండలు గారుగా తీసి ఆపుతాను కూడా అన్నాడు. అంటే వాళ్ళ ఉద్యోగం ఎట్లా పాడైందంటే అది ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఒక అమ్మాయిని పోయి మైక్ పెట్టి ఇట్లా అగో అట్టెట్లు ఇస్తారంటే తెలంగాణ మాకు ముందు సమైక్యాంధ్ర ఇచ్చేయాలంటున్నారు. తీసుకో, మేము కదే ఇస్తున్నాం కదా, మేము సమైక్య తెలంగాణ, మీరు సమైక్య ఆంధ్ర. అది ఉద్యమం. ఇంకా కొన్ని చూస్తే అయితే చెప్తే ఇజ్జత పోతుంది. ఏది కోడికెళ్ళి తినుకుంటా ఉద్యమం అట.
గడ్డి తినుకుంటా ఉద్యమం అట. బట్టలు ఇడిచేసి అవేంటి ఆకులు కట్టుకున్నారు, అది కూడా ఉద్యమమేనట. సమాధిలో పోయి వాటి మీద మన్నారు, సమాధుల మీద గోరీలు ఉంటాయి కదా, వాటి మీద మన్నారు. ఆ ఓడు కొరడా దెబ్బలు కొట్టుకునే పార్లమెంట్కి పోయి. ఇదేం ఉద్యమం రా భయ్, నాకు అర్థం కాదు. ఇదే ఉద్యమమా? ఉద్యమం చేసే బిడ్డలు ఎట్లుంటారు? సింహం సింహంలా ఉంటారు. ఇక్కడ కూర్చున్న నా తమ్ముడు బాలరాజ్ మన మధ్య లేడు, కానీ ఒకసారి చప్పట్లు కొట్టరు బాలరాజుకి అందరూ కూడా దయచేసి. పోలీస్ శ్రీనివాస్, చంద్రశేఖరు, శ్రీశైలం, పోలీస్ శ్రీనివాస్ ఆంధ్రాలో మీటింగ్ అని తెలిసి 40,000 మంది ఉన్న సభకు ఒక్కడే పోయి జై తెలంగాణ అన్నాడు. కుందేళ్లు పిరికి పందలు, శాతగానుడు సమూహాలు పోతారు కానీ సింహం ఒక్కటే పోతారు, జాగ్రత్త. ఏమన్నాడు పోలీస్ శ్రీనివాస్? జై తెలంగాణ అన్నాడు. నేను అడుగుతున్నా, ఆ సంఘం అని పేరేంది? అశోక్ బాబు. అశోక్ బాబాను నేను అడుగుతున్నా, ఇలా పోలీస్ శ్రీనివాస్ని ఎట్లా కొడతావు నువ్వు? నువ్వు కూడా ప్రభుత్వ ఉద్యోగివే, మా పోలీస్ శ్రీనివాస్ కూడా ప్రభుత్వ ఉద్యోగి. నువ్వు జై సమైక్యాంధ్ర అంటున్నావు, ఆయన మనసులో జై తెలంగాణ అన్నాడు, ఎట్లా కొడతావు నువ్వు? ఇంతకుముందు ఎవరో మిత్రుడు అడిగాడు, మరి రోజు జై సమైక్యాంధ్ర అని మాట్లాడుతున్న ముఖ్యమంత్రిని ఎన్ని దెబ్బలు కొట్టాలి? కొట్టాలంటే ఎవరిని కొట్టాలి? ముఖ్యమంత్రిని కొట్టాలి. ఎట్లా ఏ నైతికత్వం కొడతారు? ఒక్క మనిషి ఎంత గుండె దిటవు, నా వెనక నా సమాజం ఉన్నది, నేను చచ్చిపోయినా నన్ను కాపాడుకునే వాళ్ళని చెప్పి 50,000 మందిలో ఒక్కడు పోయి జై తెలంగాణ అన్నాడంటే, ఇగో ఇదిరా తెలంగాణ పౌరుషం, ఇది తెలంగాణ ఉద్యమం. మీ లెక్క ఆకులు తిని కోడికెళ్ళి తిని ఇదేం దిక్కుమాలిన ఉద్యమం నాకు అర్థం కాదు. దీంతో ఏదో ఏరాపేరు చేస్తామనుకుంటున్నారు. ఆ మధ్య కేశవరావు గారి ఇంటికాడ కోదండరామ్ గారు నేను కొంతమంది మిత్రులను కూర్చుంటే వీళ్ళకి మనోళ్ళకేమో మంట ఎక్కువ. అరే నీ ఏమో ఆంధ్రోడు మీటింగ్ పెట్టా మనం ఏమైనా పోతే ఎట్లా, తమాం సప్పగా అయిపోతుంది. మనోళ్ళు ఎందుకంటే కోపం, ఏం చేద్దాం, ఏం చేద్దాం, మనము సభ పెట్టిన బ్రహ్మాండంగా మనోళ్ళందరినీ పిలుచుకుందాం. ఈ మధ్య మనకు కూడా 2 నెలల వాళ్ళు కాల్చేయాలి గురుగులో పెట్టినట్టే ఉన్నాయి. ఒక వరుస కదులుతారు మళ్ళా మనోళ్ళు అని కూడా అనుకున్నాం. కానీ ఒక్కటి.